మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. ఈ రోజున అనేక సందర్భాలు మనం మాట్లాడుకున్నాం. ఆహారం ఏదైతుందో అది ప్రతి మనిషికి కూడా ఔషధం అవ్వాలి తప్ప అది విషం అవ్వకూడదని. ఈ రోజున మనం తీసుకునే ఆహారం ఏదైతుందో అది పూర్తిగా విషం తప్ప అది ఔషధం కావట్లేదు. మనిషి ఆయుష్ ఉన్నంత వరకు బతుకుతాడు కాదని నేను చెప్పను, కానీ ఆయుష్ ఉన్నంత వరకు కూడా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషి ఒక్కడికి ఆ జ్ఞానాన్ని భగవంతుడు ఇచ్చాడంటే, కానీ ఈ రోజున మనం అజ్ఞానంలో బతుకుతూ ఉన్నాము. ఆహారం విషయంలో కావచ్చు, మనం చేసే పనులు కావచ్చు. బయట చూస్తూ ఉండగా ఆహారం ఏదైతే ఉందో ఆహారం అన్నది మనం తీసుకునే ఆహారం సాత్వికమైన ఆహారం తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, మా మనసు కూడా స్థిమితంగా ఉంటుంది. కానీ ఈ రోజున ఈ టేస్టింగ్ సాల్ట్స్ వచ్చేసి ఫాస్ట్ ఫుడ్లు వచ్చిన తర్వాత ఏ ఆహారం పడితే ఆ ఆహారం తినడం, రోడ్ల పక్క తినడం, ఆడు ఏ నూనె వాడుతూ ఉన్నాడు, ఏం చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి కూడా తెలియని పరిస్థితి. ఈ రోజున మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం, గుండె సంబంధిత రోగాలు నూనెల వల్ల వస్తూ ఉన్నాయి, నూనెలు కానీ నూనెలు వాడి మన ఆరోగ్యాన్ని సర్వనాశనం చేస్తున్నారని చెప్పి.